It will be placed.
Yes, doctor GVR Shastri గారు మనతో పాటు ఉన్నారు. జీవీఆర్ శాస్త్రి గారు, అమెరికా ఇండియా మధ్య ట్రేడ్ డీల్ అనేటటువంటిది ఉత్పాదన రంగంలో ఒక నూతన ఉత్తేజాన్ని క్రియేట్ చేస్తుంది అనేటటువంటి పాజిటివ్ వైబ్స్ వస్తున్నాయి. మీరు ఎట్లా కామెంట్ చేస్తారు దీనిపైన?
ఇప్పుడు వైబ్స్ వచ్చేస్తున్నాయా అంటే నేను ఎలాంటివి ఒప్పుకోనండి. ఎందుకంటే మన ఆర్థిక వ్యవస్థలు మాట్లాడాలి, ఆర్థిక వ్యవస్థల మధ్య సంబంధాలు పెరగాలి. డిఫెన్స్ అండ్ డిప్లొమసీ అనేది షేక్ హ్యాండ్ తోనే జరగాలి, షేక్ హ్యాండ్ తోనే ఆగిపోవాలి, అంతకు మించి ఎదరికి వెళ్ళకూడదు. Defence and diplomacy is well defined thing. There is no permanent enemies, there is no permanent friends. American economy is a capitalistic economy. మన stake holders theory Manmohan Singh, PV Narasimha Rao టైంలో ఫార్మా, ఆటోమొబైల్, IT ఈ మూడు రంగాల్ని ఈవెన్ దో స్ట్రక్చర్డ్ కాకపోయినా మన యొక్క బ్రిలియన్సీ వల్ల, మన ప్రజల యొక్క మన తెలివితేటల వల్ల ఆ స్టేక్ హోల్డర్స్ థియరీని మనం అలవాటు చేసుకుని దాన్ని మనం మెల్లిగా యుఎస్ లో పెనిట్రేట్ అయ్యాం. వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ అసిస్టెంట్ అని వాళ్ళు పెనిట్రేట్ అయ్యారు చైనా వాళ్ళు. సర్వీస్ సెక్టర్ లో మనం పెనిట్రేట్ అయ్యాం. ఇక్కడ చూడవలసింది ఏంటంటే మీరు వాళ్ళు 38 ట్రిలియన్ ఎకానమీ, వాళ్ళ లైబిలిటీ 38 ట్రిలియన్ లైబిలిటీ, $3.6 ట్రిలియన్ cost of డెప్ట్. అంటే ఆల్మోస్ట్ మన 3.6 ట్రిలియన్ అంటే మన ఆల్మోస్ట్ వాళ్ళ డెప్ట్, వాళ్ళ వడ్డీతో మన దేశ యొక్క ఇది సమానం. మనది కూడా మహా అయితే 4 ట్రిలియన్, దగ్గర దగ్గర 4 ట్రిలియన్ అంటారు. నేను నమ్మది స్టాటిస్టిక్స్ మీద నాకు అంత నమ్మకం లేదు. 3.6 ట్రిలియన్ ఎకానమీ ఉంది, 140 క్రోర్స్ పాపులేషన్ ఉంది. 25 క్రోర్స్ పాపులేషన్ ఉన్న పాకిస్తాన్ ఎకానమీ 1 ట్రిలియన్ అయితే 150 క్రోర్స్ పాపులేషన్ ఉన్న ఇండియన్ ఎకానమీ 6 క్రోర్స్ 6 ట్రిలియన్ ఉండాలి. అంటే ఉండవలసిన దానికంటే కూడా తక్కువ ఉన్నాం. ఏం చేస్తున్నాం అంటే మనం అన్ని బాగా పెంచి చెప్పేస్తున్నాం. ఆర్థిక ఏ వ్యవస్థ పడిపోయినా లేపచ్చు, కానీ ఆర్థిక వ్యవస్థ పడిపోతే భగవంతుడు లేపలేడు. అంచేత ఆర్థిక వ్యవస్థ అనేది చాలా సిస్టమేటిక్, దాన్ని చాలా కేర్ఫుల్గా, ఏంటంటే డిఫెన్స్ అండ్ డిప్లొమసీలీ అండ్ బైలాటరల్ రిలేషన్స్లో చాలా జాగ్రత్తగా నడపాలి. ఇప్పుడు 18% 0% అనే ఒక డిఫరెన్స్ వాళ్ళు తీసుకొచ్చే రాగలిగారంటే మన మీద ఎంత ప్రెషర్ అయితే మనం 18% యాక్సెప్ట్ చేసి ఉంటాం. There is no equal term.
There is no equal term. ఆయన అమెరికాని ఇప్పుడు మన అమెరికాని మన మీడియా అమెరికాని క్రిటిసైజ్ చేయడం, ప్రెసిడెంట్ ట్రంప్ని క్రిటిసైజ్ చేయడం మనకు ఉపయోగం లేదు. There is no need. వాళ్ళ దేశాన్ని ఆయన చూసుకుంటున్నాడు, వాళ్ళ మన ప్రైమ్ మినిస్టర్ మన దేశాన్ని చూస్తాడు, వాళ్ళ ప్రెసిడెంట్ వాళ్ళ వాళ్ళకి చూసుకుంటాడు. Simple terms is that our 54 lakhs people are there. In economic terms there are net worth and net value. Worth and value అంటాం మేము. వీళ్ళ దగ్గర వీళ్ళ వర్త్ని మనం ప్రొటెక్ట్ చేయలేము. ఈ 54 లక్షల మంది వర్త్ని ప్రొటెక్ట్ చేయలేము. మేబీ వాల్యూని ప్రొటెక్ట్ చేసి మన గవర్నమెంట్ చేయగలదేమో, వాళ్ళ వర్త్ని ప్రొటెక్ట్ చేయలేం. సో మనం ఏంటంటే అలాంటప్పుడు చాలా జాగ్రత్తగా, అదేంటంటే ఏదో అమెరికాని బీట్అవుట్ చేసాం, లేకపోతే ఒక అమెరికా ఇచ్చేసాం, ఒక సూర్య మిసైల్ పై చేసాం, అది కాదు, అది కరెక్ట్ కాదు. అలాంటి విధానాలకు వెళ్ళకూడదు మనం. మనం ఏంటంటే చాలా జాగ్రత్తగా 140 కోట్ల మంది ప్రజలు, వాళ్ళందరికీ బ్రేక్ఫాస్ట్ నుంచి డిన్నర్ దాకా ఫుడ్ వెళ్ళాలి. చాలా జాగ్రత్తగా మనం నడపాలి. ఇవేమీ ఎక్స్ప్లోరేట్ చేసే వివిధ విధానాలు కాదు. అందుకే వాళ్ళు ఆల్రెడీ నిన్న నా పర్సనల్ గా చెప్తున్నాను, నిన్న నేను అమెరికన్ ఎంబసీకి వెళ్ళాను. Out of 38 applicants, she rejected 37 in front of my eyes. So you can imagine. ఎందుకంటే సిచ్యువేషన్ ఎలా ఉంది ఎలా అని కాదు, ఎందుకంటే అది వాళ్ళ మనం అమెరికా వాళ్ళు అంత ఫ్రీ లివరేజ్ ఇచ్చారు, చాలా లివరేజ్ ఇచ్చేసారు, ఒక్కసారి లివరేజ్ జీరో చేశారు. సో దాన్ని మనం అడ్జస్ట్ అవ్వలేకపోతుంది. అది మన దగ్గర ప్రాబ్లం, వాళ్ళ దగ్గర ప్రాబ్లం కాదు. ఆ లివరేజ్ వాళ్ళు ఇచ్చారు, మనం వాడేసాం. ఇప్పుడు ఏమన్నాం, మాకు ఆ లివరేజ్ లోనే మీరు ఉన్నారంటే we are dictating terms to them. The Trump says no, you can't dictate terms to me, we will dictate terms to you అన్నాం. అది మనం అడ్జస్ట్ చేసుకోలేకపోతున్నాం, అడాప్టబిలిటీ చేసుకోలేకపోతున్నాం. మీరు వనామీ ఉంది అమెరికా, మన ఆంధ్రాకి 88,000 కోట్ల రూపాయల టర్న్ ఓవర్ ఉంది. వనామీ మీద 18%, ఇప్పుడు 50% నుంచి 18% వచ్చాడు. 18% అయినా కష్టం, ఎందుకంటే పక్కన ఈక్వెడార్ ఉంది, వాళ్ళు 3% లాగేస్తారు. ఒక్కసారి economical situation, imports and exports, currency exchange అన్ని మారితే ఏమవుతుందంటే గుమ్ముని మళ్ళీ రీఎస్టాబ్లిష్ చేయడం it's a lengthy process. It's a very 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 lengthy process. ఆ అవకాశం దొరకచ్చు, దొరకకపోవచ్చు. ఆ అవకాశానికి ప్రయత్నం చేయాలంటే you should have a innovation and vision and leadership. Vision ఉండాలి, ఇన్నోవేషన్ ఉండాలి, లీడర్షిప్ ఉండాలి. అప్పుడే మీరు చేయగలరు. జపాన్ ఏం చేసింది? డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయింది. వాళ్ళు డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోయారు, వాళ్ళు అమెరికా మీద ఆధారపడ్డారు. కానీ వాళ్ళకి ఇప్పుడు ఏమైంది, ట్రంప్ గారి యొక్క ఇది వల్ల వాళ్ళు డిఫెన్స్ ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సిద్ధపడుతున్నారు.
దానికి అయ్యే ఖర్చు ఎంత ఉంటుంది? అది ఫేర్ చేయగలరు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ $38 ట్రిలియన్ మేము అనవసరమైన యుద్ధాలకు వెళ్ళాం, అనవసరమైన యుద్ధాలు చేసాం, ఏది ఖర్చులైనా ఇవన్నీ మీరే భరించాలి, ఈ ఎన్ని దేశాలు ఉన్నాయి అన్ని దేశాలు భరించాలి. మన బోర్డ్ ఆఫ్ పీస్ అన్నాడు, ప్రతి మెంబర్కి $1 బిలియన్ అన్నాడు. అంటే బాటమ్ లైన్ ఆయన ఏం చెప్పేస్తున్నాడంటే మేమే అంత మీరు పెట్టుకోవాల్సిందే, ఇంకా మీరు మాకు ఇవ్వాల్సిందే, మాది క్లియర్ చేయవలసిందే అనే సిద్ధాంతాన్ని మీరు అర్థం చేసుకుంటే ఆయన ఎక్కడ
ఎస్ జీవీఆర్ శాస్త్రి గారు, సన్నిరెడ్డి గారికి దగ్గరికి వెళ్ళే ముందు ఓ చిన్న బ్రేక్. Will be back.